కాలక్షేపో నకర్తవ్యం. అనవసరమైనటువంటి మనకి సమయం దొరికినప్పుడు ఏం చేయాలంటే భగవంతుని చింతనతో భగవంతుని ధ్యానం చేస్తూ ఉండాలంట, భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండాలి. క్షీణమాయుర్ దినే దినే. రోజు ఆయువు పెరుగుతుందా తగ్గుతుందా? రోజు పెరుగుతుందా తగ్గుతుందా? రోజు క్షీణిస్తుంది, తగ్గుతూ ఉంటుంది, అవునా? క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి. యముడు అనేవాడు కరుణ చూపిస్తాడా? అవురా, నీకున్నన్ని రోజులు కాళ్ళు, చేతులు, కంటి, చెవులు, ముక్కు, నోరు అన్నీ సవ్యంగా ఉన్నప్పుడు ఏం చేసినామంటే ఏం చెప్తారు మీరు అందరూ కూడా? కాలక్షేపం చేసినామని చెప్తాం. ఏ విధంగా ఏమని చెప్తాం మనము? అనవసరమైనటువంటి బాతకాని వల్ల మనకు ఉండేటువంటి సమయాన్ని ఏం చేస్తున్నామంటే వృధా చేస్తున్నాము. అవును, మేము చదువుకుంటున్నాము, ఇంకేదో చెప్పేవాళ్ళు ఉంటారు. ఎంత చదువు చెప్పేవాళ్ళు ఉన్నా కూడా పరమాత్మ తత్వాన్ని చెప్పేవాడు కేవలం గురువు మాత్రమే. ఆ గురువు ద్వారా మోక్షం పొందవచ్చు. అందుకే గురువులు కూడా ఏమని చెప్తారంటే భగవంతుని ధ్యానిస్తూ భగవంతుని నామస్మరణ చేయమని చెప్తూ ఉంటారు. ఆ విధంగా భగవంతుని నామస్మరణ చేయడం వల్ల క్షణే క్షణే పాపం స్మరణేన వినశ్యతి అని మంత్రం చెప్తుంది. మనం చేస్తున్నటువంటి క్షణం, ప్రతి క్షణంలో తెలిసి తెలిసి తెలియక కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం. కొన్ని తెలిసి కూడా చేయాల్సి వస్తుంది. మన వల్ల పక్కవాడు ఇబ్బంది పడుతున్నాడని తెలుసు, కానీ వాడు పడుతున్నా మన పని కావాలనే ఆలోచన చేస్తాం. వాడు ఇబ్బంది పడ్డా పర్వాలేదు, మన పని అయిపోతే మనం బయటపడాలనే ఆలోచన మనం తొందరగా చేస్తూ ఉంటాం. పోనీ వాళ్ళు అయిపోయినాక మనం చేసుకుందాంలే అని మనం అనుకుంటామా అంటే ఎవరికి ఆలోచన ఉండదు. కాబట్టి ఈ విధంగా మన ద్వారా పక్కవారు ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా అది శాస్త్రం ఏమని చెప్తుందంటే పాపం కిందకే లెక్క చెప్తుంది అన్నమాట. అందుకే ప్రతి క్షణము భగవంతుని నామస్మరణ చేయమని చెప్పారు. అందుకే మనము ఇట్లాంటి కార్యక్రమాలు సహజంగా మనకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. కాబట్టి బాధ్యతలు చేసుకుంటూ ఖాళీ సమయంలో దొరికినప్పుడు భగవంతుని నామస్మరణ చేస్తూ ఇలాంటి వైదిక కార్యక్రమాలు సాధ్యమైనంత వరకు కూడా నమశివాయ మంత్ర జపాన్ని, నారాయణ మంత్ర జపాన్ని చేసుకుంటాం.